కడియం శ్రీహరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ లోక్సభ సభ్యులు డాక్టర్ కడియం కావ్య గారు మాట్లాడతారు. వారిని స్వాగతిస్తున్నాం.
ఈరోజు ఈ స్టేషన్ ఘన్పూర్ భారీ బహిరంగ సభకి విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత, ఎన్నో కష్టాలకి ఓర్చి నిలిచి గెలిచి తను తలచిన అభివృద్ధినే ధ్యేయంగా మన తెలంగాణని ముందుకు నడిపిస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మన ఘన్పూర్ ప్రజల తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం. అట్లాగే మన వరంగల్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, మన వరంగల్ సమ్మక్క సారక్క, దనసరి సీతక్క మరియు కొండా సురేఖ గారికి, శాస ఇతర పార్లమెంట్ సభ్యులకి, శాసన సభ్యులకి, శాసన మండలి సభ్యులకి, కమిషనర్లకి, అఫీషియల్స్కి, వేలాదిగా ఈ సభని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి నా స్టేషన్ ఘన్పూర్ కుటుంబ సభ్యులందరికీ, అట్లాగే ప్రెస్ మీడియా మిత్రులందరికీ, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారిని ఎట్లాగైనా ప్రధానమంత్రిని చేయాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఏదైతే పార్లమెంట్లో కులగణనను నేను చేసి తీరుతాను అన్న మాటని నిలబెట్టడానికి మన రాష్ట్రంలో సాహసోపేతంగా బీసీ కులగణనను చేపట్టినారు. అదే కాకుండా ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి మరుసటి రోజే పార్లమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా క్రీమీ లేయర్ని కూడా తిరస్కరిస్తూ చాలా ధైర్యంగా ఆ తీర్మానాన్ని కేంద్రానికి పంపించారు. ఇంకొకటి మన రైతు రుణమాఫీ దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లతోటి రైతు రుణమాఫీ చేయడమే కాకుండా ఇరవై రెండు లక్షల మంది రైతులకి లబ్ధి చేకూరే విధంగా రైతుల సంక్షేమం ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడితే ఏర్పడితే ఎలా ఉంటుందో చేసి చూపెడుతూ తెలంగాణ మోడల్ని దేశానికి పరిచయం చేస్తున్నారు. బూటకపు గుజరాత్ మోడల్ కాకుండా తెలంగాణ మోడలే మన దేశానికి కావాలి అని నిరూపిస్తూ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటున్న రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మన తెలంగాణకి వస్తే విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్ ఇట్లా అనేక రంగాలలో మరియు పిల్లలు, మహిళలు, వృద్ధులు, యువతకి ప్రతి ఒక్క రంగాన్ని కూడా, ప్రతి ఒక్క వర్గాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నారు. విద్యకి విద్య పరంగా చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న యాభై ఐదు నియోజకవర్గాలలో యాభై ఐదు స్కూళ్ళకి రెండు వందల కోట్ల చొప్పున ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ని దాదాపు పదకొండు వేల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది.
మన యువతకి వచ్చినట్లయితే గత పదేండ్లలో ఎటువంటి ఉద్యోగ సౌకర్యాలు లేకపోయినా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోయినా కేవలం సంవత్సరంన్నర కాలంలో దాదాపు ఐ యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఈ విధంగా ఇందిరా మహిళా శక్తి మహిళల్ని లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా చేయాలన్న ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని కూడా చాలా వేగవంతంగా తీసుకొస్తున్నారు. మహిళల అభ్యున్నతితోటి దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఇంకా మీద ఇక వరంగల్ విషయానికి వస్తే వరంగల్ అంటే రేవంత్ అన్నకి ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం. మనకి ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిపోయినటువంటి మామ్నూర్ ఎయిర్పోర్ట్ కోసం కేంద్రం దగ్గర పోరాడి, కేంద్రం దగ్గర అనేక సార్లు కేంద్ర మంత్రులను కలిసి ఒత్తిడి తీసుకొచ్చి జిఎంఆర్ సంస్థ ఏదైతే నూట యాభై కిలోమీటర్ల మేర ఇంకో ఎయిర్పోర్ట్ ఇయ్యము అని పట్టుబట్టి కూర్చున్నా కూడా ఆ నిబంధనని సడలించి మన కోసం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు. కేవలం మామ్నూర్ ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్గానే కాకుండా ఒక షాపింగ్ కాంప్లెక్స్, పిల్లల కోసం ఒక పార్కింగ్ పార్క్, ఇట్లా చూసుకున్నట్టయితే అదొక పర్యాటక కేంద్రంగా వరంగల్లో మామ్నూర్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఆయన ఉన్నారు. మనందరికీ తెలిసినది రాష్ట్ర విభజన చట్టం హామీ ప్రకారం మనకి కోచ్ ఫ్యాక్టరీ రావాలి. కానీ ఎన్నోసార్లు కేంద్రం మొండికేసినా కూడా అన్నిసార్లు కూడా ఢిల్లీకి వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి మన కోసం కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. రానున్న రోజులలో కాజీపేట్ డివిజన్గా కూడా రావాలని నేను ఆయన గారు చొరవ తీసుకోవాలని ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇట్లా చూసుకున్నట్లయితే మన వరంగల్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఉంచడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి గాను నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. నేను ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు నా కోసం ప్రచారంకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ దాదాపు వరంగల్కి ఐదు వేల ఐదు వందల కోట్లతో నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మాస్టర్ ప్లాన్ అప్రూవల్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ ఇట్లా వివిధ అభివృ అభివృద్ధి పనులు మన వరంగల్కి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి గారి మార్క్ కనిపిస్తుంది. దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి స్టేషన్ ఘన్పూర్లో ఎటువంటి అభివృద్ధి లేకపోయినా కేవలం సంవత్సరంన్నర కాలంలో ఉప ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం వల్ల, తన చొరవ వల్ల, తన తోడ్పాటు వల్ల కూడా ఎనిమిది వందల కోట్ల వరకు అభివృద్ధి పనులకి ఈరోజు మనం అందరం చూస్తున్నాము, శంకుస్థాపన చేశారు. ఇట్లా రానున్న రోజులలో లోటు బడ్జెట్గా ఉన్న తెలంగాణకి ముందుకు తీసుకెళ్ళి ఇంకొన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన కాంగ్రెస్ జెండాల జెండానే ఎగరాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీ ఆ మీ ఆశీస్సులు ఇలాగే ఉండాలి, మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవ లోక్సభ సభ్యులు డాక్టర్ కడియం కావ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.